రామగుండం పోలీస్ కమిషనరేట్ కు మంజూరైన నూతన మొబైల్ ఫోరెన్సిక్ వాహనాన్ని బుధవారం సిపి అంబర్ కిషోర్ ఝా ప్రారంభించారు. నేర స్థలంలో నిందితులను గుర్తించడంతో పాటు సాక్ష్యాధారాలను సేకరించే ఫోరెన్సిక్ విభాగాన్ని మరింత బలోపేతం చేస్తూ తెలంగాణ రాష్ట్ర ఫోరెన్సిక్ విభాగం రామగుండం పోలీస్ కమిషనరేట్ కు నూతనంగా మొబైల్ ఫోరెన్సిక్ వాహనాన్ని అందజేసింది. ఈ వాహనాన్ని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా కమిషనరేట్ కార్యాలయంలో పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ, అందుబాటులో ఉన్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఆధారంగా అత్యాధునిక పరికరాలతో రూపొందించబడిన ఈ మొబైల్ ఫోరెన్సిక్ వాహనం రామగుండం కమిషనరేట్ పోలీసులకు మరింత మెరుగైన సేవలు అందించనున్నట్లు తెలిపారు. ఇకపై నేరం జరిగిన ప్రదేశానికి ఫోరెన్సిక్ ఫింగర్ ప్రింట్ అధికారులు, సిబ్బంది ఈ మొబైల్ ఫోరెన్సిక్ వాహనంలో చేరుకుని సంఘటన జరిగిన స్థలం నుండి రక్త మరకలు, వేలిముద్రలతో ఇతర సాక్ష్యాధారాలను సేకరించి ఈ మొబైల్ వాహనంలో ఏర్పాటు చేసిన ఆధునిక పరికరాలతో పరీక్షలను నిర్వహించి సంబంధిత దర్యాప్తు అధికారికి ప్రాథమిక సాక్ష్యాధారాలను అందజేయడం జరుగుతుందని వివరించారు. ఈ కార్యక్రమంలో special branch A C P Mallareddy, A O Srinivas, A R A C P Pratap, R F S L assistant director Ramu, ఇన్స్పెక్టర్లు రవీందర్, చంద్రశేఖర్ గౌడ్, ఆర్ఐలు దామోదర్, మల్లేశం, ఆర్ఎస్ఐ ప్రవీణ్ కుమార్, సిసి హరీష్ తదితరులు పాల్గొన్నారు.